నియోజకవర్గం పద్మశాలి సంఘ అధ్యక్షులుగా పెదకూరపాడు గ్రామానికి చెందిన చెన్నంశెట్టి బాజీ ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు కాకుమాను రమేష్, ప్రధాన కార్యదర్శి చిల్లాపల్లి సత్యం చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా పలువురు సంఘ నాయకులు మాట్లాడుతూ ఒక సామాన్య చేనేత కుటుంబంలో జన్మించి పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్న చందన బాల్యం నుండే సమాజం పట్ల, పరిసరాల పట్ల అవగాహన కలిగి తనదైన శైలిలో ప్రతి ఒక్కరికి తన సహాయ సహకారాలు అందిస్తూ అజాత శత్రువుగా అందరితో తలలో నాలుకలా మెలుగుతూ సంఘ సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ అందరి మన్ననలు పొంది అంచెలంచెలుగా ఎదిగి పద్మశాలి సంఘం నియోజకవర్గం అధ్యక్షునిగా ఎన్నికైన చెన్నంశెట్టి బాజీకి అభినందనలు, ఆదర్శప్రాయులని కొనియాడారు. అనంతరం బాజీ మాట్లాడుతూ నియోజకవర్గం పరిధిలో చేనేత రంగంలో పద్మశాలులు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాడుతూ ఎప్పటికప్పుడు వాటి పరిష్కారానికి కృషి చేస్తూ సంఘం సభ్యులను సమన్వయం చేసుకుంటూ వారికి అండగా ఉంటూ నాపై ఉంచిన బాధ్యతను నెరవేర్చడంలో శక్తి వంచన లేకుండా న్యాయం చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోలి యలమంద, అనుముల వెంకటరావు, నక్కా మల్లికార్జునరావు, బండారు వెంకటేశ్వర్లు, అనుముల సామ్రాజ్యం, కాటాబత్తిని శ్రీనివాసరావు, పనిదరపు బ్రహ్మానందం, సాయి, జిల్లా శ్రీనివాసరావు, నంద్యాల వేణు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మా చిలకలూరుపేటలో వాడుకున్నారు, సత్రంపల్లిలో వాడుకున్నారు, మాచర్లో వాడుకున్నారు తప్పితే మిగతా వాళ్ళందరూ ఎవరు లబ్ధి పొందల. ఎంపీ గారు ఒకటే చెప్పారు, మీకు ఏది కావాలన్నా మీ ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే నా దృష్టికి వస్తే నేను మీకు ఇమీడియట్గా సంబంధిత ఆఫీసులో నిలబడైనా సరే, ఢిల్లీలోకి వెళ్ళే స్థాయిలో సరే ఫండ్స్ తెప్పించి చేసే బాధ్యత ఆయన హామీ ఇచ్చారు. మొన్న మేము ఈ మన ఒక 6 నెలల ముందు మన సత్యం గారు కానీ మన ఎలమంద గారు వెళ్ళి కానీ వీళ్ళందరూ అడిగినందంటే క్లస్టర్ కావాలన్నారు, చేనేత క్లస్టర్. అక్కడ అసలు చేనేత చేసి మన వృత్తికే ఉంది, ఏ వృత్తి లేదు కదా చేనేత జోలి మనకే ఉంది.
ఎక్కడ? బ్యాంక్‌లోనా?
ఇప్పుడు
ఎప్పుడిచ్చావన్నా?
లోకేష్ గారు కూడా ఎలక్షన్కి ఒక 5 నెలల ముందు స్టేట్ మొత్తం ఒక 70 మంది డెలిగేట్స్ పిలిపించారు లోకేష్ గారు మనకు చేనేత విభాగం సంబంధించినప్పుడు ఆయన 3 గంటల సేపు కూర్చొని మన వాళ్ళతో చర్చించారు.
ఆ! సరే అన్న మళ్ళీ చేస్తాను. ఆ! సరే.
ఆయన స్వయంగా పెన్నుతో రాసుకున్నారు. బాంధవులందరికీ నా నమస్కారాలు.
లేదంటే నా బయట
ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గం
ఆ! హ్మ్.
పద్మశాలి సంఘీయుల సమావేశం
హ్మ్.
పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి చెల్లపల్లి సత్యం గారి ఆధ్వర్యంలో లగడపాడు గ్రామం భావన గుడి ఆవరణలో జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గ అధ్యక్షులుగా చన్నంశెట్టి బాజీ గారిని ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది.
బ్యాక్ కొంచెం కొంచెం లేకపోతే. బాజీ నేను ఊరికి వచ్చాను బయటికి.
చన్నంశెట్టి బాజీ గారు సంఘ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈ పదవిని నన్ను నమ్మి నాకు ఇచ్చినందుకు గాను కాకుమాని రమేష్ గారికి నా ధన్యవాదములండి. అలాగే ఈ పదవికి నేను న్యాయం చేయగలనని అనుకుంటున్నాను.